ఇండస్ట్రీలో నిన్ను కొట్టే మగాడింకా పుట్టలేదు తారక్ అంటూ దేవరా సాంగ్కి సంబంధించి రవితేజ సంచలన కామెంట్లు చేశారు. తాజాగా మరి దేవరా సినిమాకి సంబంధించిన పాట రిలీజ్ అయింది. అసలు ఆ పాట మామూలుగా లేదు. అనిరుద్ ఇచ్చినటువంటి ఎలక్ట్రిఫైయింగ్ మ్యూజిక్, అలాగే దేవరా సినిమాలో ఎన్టీఆర్ యొక్క టీవీ చూస్తుంటే నిజంగా అసలు నర నరాల్లోనూ ఎనర్జీ అట్లే పొంగుకొస్తుందంటున్నారు రవితేజ. సో మన మాస్ మహారాజా రవితేజ ఫుల్ ఆఫ్ ఎనర్జీతో ఉంటారు. ఆయనకి కూడా ఎన్టీఆర్ సినిమాలంటే మస్తు ఇష్టం. ఆ విషయాన్ని చాలాసార్లు చెప్పారు. నిజంగా ఆయన ధమాకా అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఎన్టీఆర్ అంత హై వోల్టేజ్ ఎట్లా యాక్ట్ చేస్తాడు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు ఈ పాట చూస్తుంటే అనిరుద్ ఇచ్చిన మ్యూజిక్కి, ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్కి థియేటర్లో అయితే పగిలిపోతాయి బాక్సులు అంటున్నారు మన రవితేజ. మొత్తానికి రవితేజ దేవర సినిమా తర్వాత జూనియర్ ఎన్టీఆర్ మరో స్థాయికి వెళ్తారంటూ జోస్యం చెప్తున్నారు. దేవర సినిమాకి సంబంధించిన సాంగ్ నేను విన్నాను. అసలు పాట అది మామూలుగా లేదు. ఒక్కొక్కసారి వింటుంటే కొత్త ఎనర్జీ తెలియకుండా యాడ్ అయిపోతుందని, సో సినిమాకి సంబంధించి స్క్రీన్ మీద చూడాలనే ఆశ చాలా ఎక్సైటింగ్గా ఉందని. జూనియర్ ఎన్టీఆర్ ఇది వరకు చేసిన ట్రిపుల్ ఆర్ సినిమాలో కొమరం భీం సగం మాత్రమే ఉంటే ఇప్పుడు ఆ భీముడు ఫుల్ సినిమాని చూపిస్తాడంటూ దేవరా సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ పెంచేశారంటూ రవితేజ విషెస్ని అందించారు. మొత్తానికి దేవరా సినిమా అక్టోబర్ 10వ తేదీన దసరా కానుకగా రాబోతోంది. జూనియర్ ఎన్టీఆర్పై ఇలా స్టార్ హీరోస్ విషెస్ని అందిస్తూ Devara first single fear song పిచ్చెక్కించిందని అందరూ కూడా ఆనందంగా అభినందిస్తున్నారు.